రామారావు నట వారసుడిగా రాణిస్తున్న నందమూరి బాలకృష్ణ కూడా ఆడవేషంలో అలరించారు. పాండురంగడు సినిమాలో సత్యభామగా లేడీ గెటప్లో నటించి అందరినీ భ్రమింపచేశారు. పక్కా మాస్ స్టార్ ఈ తరహా గెటప్తో కనిపించడం ప్రేక్షకులందరినీ మంత్రముగ్ధులను చేసింది. అక్కినేని నాగేశ్వరరావు రంగస్థల నటుడిగా ఆడవేషాలతో పాపులర్ అయ్యారు. సినిమాల్లోనూ ఆడవేషాలతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. సహనటుల్ని సమ్మోహింపచేసేవారు. నాగేశ్వరరావు నటించిన పురాణ ఇతిహాస సంబంధ సినిమాలు ప్రేక్షకుల్ని మెప్పించాయి. నాగేశ్వరరావు మనవడు సుమంత్ కూడా ఏమో గుర్రం ఎగరవచ్చు మూవీలో చీరకట్టుతో అమ్మాయిగా కనువిందు చేశాడు. వయ్యారాలు పోతూ డాన్సులతో ప్రేక్షకుల్ని అలరించారు. మెగాస్టార్ చిరంజీవి యాక్షన్, డాన్సుల్లోనే కాదు, ఎన్నో ప్రయోగాత్మక పాత్రల్లో నటించి డిఫరెంట్ ఆహార్యంతో మెప్పించారు. అందులో లేడీ గెటప్తోనూ ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. జంధ్యాల దర్శకత్వంలో రూపుదిద్దుకున్న చంటబ్బాయి చిత్రంలో లేడీ గెటప్తో అలరించారు. ఆ వేషంలో చూసి థియేటర్లలో ప్రేక్షకులు కడుపుబ్బా నవ్వుకుని ఎంజాయ్ చేశారు. చిరంజీవి చేత ఆడవేషం వేయించి నవ్వులు పూయించడంలో జంధ్యాల ముద్ర ప్రత్యేకం. వేషధారణల పరంగా ప్రయోగాలు చేయడంలో ఇండియాలోనే the best స్టార్గా విశ్వనటుడు కమల్ హాసన్కు మంచి పేరుంది. భామనే సత్యభామనే చిత్రంలో భామగా అద్భుతమైన నటనతో మైమరిపించారు. దశావతారంలోనూ లేడీ గెటప్లో నటించారు. నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ నట వైదూష్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన కెరియర్లో చేయని ప్రయోగం లేదు. మేడం, వివాహ భోజనంబు, ఆల్రౌండర్ చిత్రాలలో లేడీ గెటపులతో మెప్పించారు. నట వైవిధ్యం ఆయన ప్రతిసారి చూపించే ప్రయత్నం చేశారు. సూపర్ స్టార్ కుమారుడు సీనియర్ నరేష్ లేడీ గెటప్తో అలరించారు. చిత్రం భళారే విచిత్రంలో వైవిధ్యభరితమైన ఆడవేషంలో నటనతో కామెడీ అద్భుతంగా పండించారు. ఈ సినిమా ఒక సంచలన విజయం సాధించింది. Non stop comedy entertainer Jambalakidi Pamba చిత్రంలోనూ senior Naresh lady getup big treat ఇచ్చింది. చిత్రం భళారే విచిత్రం, జంబలకిడి పంబ సినిమాలు రెండు నరేష్ కెరియర్లో ఊహించని విజయాలను నమోదు చేశాయి. యముడికి మొగుడు చిత్రంలో అల్లరి నరేష్ లేడీ గెటప్ కామెడీ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. నవతరంలో మంచు మనోజ్ ఇలాంటి ప్రయోగం చేశాడు. పాండవులు పాండవులు తుమ్మెదా చిత్రంలో అచ్చం ఆడపిల్లలాగే నటించి ప్రేక్షకులకు కనువిందు చేశారు. వినోదం పంచి కడుపుబ్బా నవ్వించారు. అల్లు అర్జున్ చిన్నప్పుడు వేసిన డాన్సులతో ముగ్ధుడైన దర్శకులు రాఘవేందర్రావు వంద రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చి తొలి సినిమా తానే చెయ్యాలని కుటుంబీకుల నుంచి మాట తీసుకున్నారు. ఈ క్రమంలోనే రాఘవేందర్రావు దర్శకత్వంలో రూపుదిద్దుకున్న గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ తొలిసారిగా అమ్మాయి వేషంలో కనిపించారు. ఆరంగేట్రమే తనకు ఇదో ప్రయోగమనే చెప్పాలి. ఆ సినిమా తర్వాత వెనుదిరిగి చూడని అల్లు అర్జున్ ఇప్పుడు స్టైలిష్ స్టార్గా వెలుగొందుతున్నారు.
టాలీవుడ్ కమేడియన్ అలీ హీరోగా యమలీల సూపర్ హిట్ అందుకున్నారు. అలీ ఎన్నో చిత్రాల్లో చీరకట్టు లేడీ గెటప్తో నవ్వించారు. టాటా బిర్లా, మధ్యలో లైలాతో పాటు చాలా సినిమాల్లో లేడీ గెటప్లో కనిపించిన అలీ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు. కమెడియన్ బ్రహ్మానందం కూడా లేడీ గెటప్లో హొయలులికించి నవ్వులు పూయించారు. తమిళ్ హీరో విశాల్ కూడా వాడు వీడు సినిమాలో ఆడవేషంలో కనిపించి అలరించారు. హీరో విక్రమ్ మల్లన్న సినిమాలో ప్రేక్షకుల్ని మెప్పించారు. హావభావాలతో ఆకట్టుకున్నారు. కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో వచ్చిన రెమో సినిమాలో శివకార్తికేయన్ కూడా లేడీ గెటప్లో నర్సు పాత్రలో ఆకట్టుకున్నారు. ఓహనా పెళ్ళంట సినిమాలో హీరో హరీష్ ముద్దొచ్చే ముద్దుగుమ్మలా నటించి అందరినీ మెప్పించారు. హీరోలుగా వెండితెరపై వెలుగొందినప్పటికీ ఆడవేషాలు ప్రేక్షకుల్ని అలరించాయి. హిట్ సాధించేందుకు ఎంతగానో ఉపకరించాయని చెప్పక తప్పదు.
మహానటుడు ఎన్టీ రామారావు తెలుగువారికి ఆరాధ్యుడు. సినీ రంగంలోనే కాదు, రాజకీయ రంగంలోనూ ఆయన చరిత్ర సృష్టించాడు. సినిమాల్లో ఆయన చెయ్యని ప్రయోగం లేదు, వేయని పాత్ర లేదు. రాముడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, అర్జునుడిగా, కర్ణుడిగా, వీర బ్రహ్మేంద్ర స్వామిగా, వేమనగా, ఆదిశంకరుడిగా, రామానుజుడిగా ఇలా చెప్పుకుంటూ వెళ్తే సీనియర్ ఎన్టీఆర్ చేసినన్ని పాత్రలు ఎవరూ చేసి ఉండరేమో. అంతేకాదు, ప్రతి పాత్రలో ఆయన పరకాయ ప్రవేశం చేసేవారు. ఎవరికీ సాధ్యం కాని నటన ఆయనలో కనిపించేది. అటు మైథలాజికల్ క్యారెక్టర్లు మాత్రమే కాదు, ఇటు సోషల్ మూవీస్ కూడా అంతే అద్భుతంగా చేసిన ఎన్టీఆర్ తనకు నచ్చాలే కాని ఎలాంటి పాత్రనైనా ఒప్పుకునేవారు. జనం చూస్తారా చూడరా అన్న ఆలోచన ఉండేది కాదు. ఆ పాత్ర చేస్తే కెరీర్కు నష్టం వస్తుందా అని చూసేవారు కాదు. కథ డిమాండ్ చేస్తే నటుడిగా ఎటువంటి గెటప్ అయినా వేయటానికి సై అనేవారు. అలాగే సీనియర్ ఎన్టీఆర్, ANR కూడా లేడీ గెటప్స్ వేశారు. ఈ విషయం చాలా మందికి తెలిసి ఉండదు. చీర కట్టడమే కాదు, డాన్స్ కూడా చేశారు. సో చీర కట్టిన ఇద్దరు సూపర్ స్టార్స్ గురించి ఆ సినిమాలేంటో తెలుసుకోవాలంటే watch the story. Sri Rajarajeshwari films పతాకంపై సిఎస్ రావు దర్శకత్వంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరి పదిహేనున విడుదలైన అన్నా తమ్ముడు ఈ సినిమాలో మొదటిసారి లేడీ గెటప్ లో కనిపించారు. అచ్చుగుద్దినట్టుగా ఓ మహిళ మధ్యతరగతి ఇల్లాలు ఎలా ఉంటుందో అలా కనిపించారు. నెత్తిన కొప్పు పెట్టుకుని, చీర బిగదీసి కట్టుకుని, మల్లెపూలు ముక్కు పుడకతో పెద్ద ఎన్టీఆర్ ను చూస్తే అంతా అలా చూస్తూ ఉండిపోవాల్సిందే. ఈ గెటప్ వేయడంతో పాటు పెద్ద ఆయన ఓ డ్యూయెట్ కూడా పాడుకున్నారు. డ్యూయెట్ అంటే ఇంకొకరు ఉండాలి కదా, మరి అవతల వ్యక్తి ఎవరో తెలుసా? ఓ స్టార్ కమేడియన్. అవును, ఇలా అందంగా మేకప్ తీర్చిదిద్దుకుని అలనాటి స్టార్ కమేడియన్ రేలంగతో కలిసి డ్యూయెట్ కూడా పాడుకున్నారు. ఈ పాట అప్పట్లో చాలా హైలైట్ అయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవైలో దేవాంతకుడు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన పిడుగురాముడు చిత్రాలనే చెప్పుకోవాలి. ముఖ్యంగా పిడుగురాముడులో అయితే రంగులు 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 హోయ్ రమణులు వలపుల పొంగులు పాటలో లేడీగా ఎన్టీఆర్ స్టెప్పులు మాస్ ని కట్టిపడేశాయి. ఎన్టీఆర్ మాత్రం సిగ్గుపడకుండా హిజ్రా పాత్రను కూడా చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన నర్తనశాల అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ బృహన్నల పాత్రను చేశారు. బృహన్నల శిఖండి అయిన వయ్యారం, హొయలు, ఆహార్యం, ఆంగికం, నడక, నడత ఇవన్నీ స్త్రీనే పోలి ఉంటాయి. ఈ సినిమా ఎన్టీఆర్ చేసే సమయానికి ఎన్టీఆర్ తెలుగు తెరకు మకుటం లేని మహారాజు. అయినప్పటికీ తన ఇమేజ్ దెబ్బతింటుందేమో అని ఏమాత్రం ఆలోచించకుండా, భయం లేకుండా హిజ్రా వేషం కట్టారు. హిజ్రాలో అంతర్లీనంగా ఉండే ఆడతనాన్ని నభూతో న భవిష్యత్తి అనేలా పలికించారు ఎన్టీఆర్. భారతదేశ చలనచిత్ర చరిత్రలో సినిమా ఆద్యంతం హిజ్రాగా నటించిన ఏకైక సూపర్ స్టార్ ఎన్టీఆర్ మాత్రమే. ఇది గొప్ప సాహసం. మళ్లీ ఆయనే అదే పాత్రను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన శ్రీమద్విరాట పర్వంలో కూడా చేశారు. నట సమ్రాట్ అయిన నాగేశ్వరరావు కూడా వెండి తెరపై స్త్రీగా కనిపించి మెప్పించారు. ఎన్టీఆర్ కంటే ముందు పంతొమ్మిది వందల యాభై ఆరులోనే అక్కినేని తెనాలి రామకృష్ణ సినిమాలో అమ్మాయి వేషం వేశారు. కృష్ణసాని బండారాన్ని బట్టబయలు చేయడానికి రామకృష్ణుడు స్త్రీ వేషం కడతాడు. ఆ పాత్రలో అక్కినేని అభినయం అద్భుతం. పైగా కృష్ణసానిగా చేసింది భానుమతి. ఆమెకు ధీటుగా స్త్రీ వేషంలో అక్కినేని ఆ సన్నివేశాన్ని నిజంగా చూసి తీరాల్సిందే. సహజంగా వయ్యారం అక్కినేని సొంతం. మరోవైపు నాటకానుభవం, ఇంకేం ఆ సన్నివేశాన్ని పండించారు. ఇలా అప్పటి కాలంలో ఇద్దరు సూపర్ స్టార్స్ వారి స్టార్డమ్ ను పక్కన పెట్టి లేడీ గెటప్స్ వేసి ఇప్పటి తరానికి స్ఫూర్తిగా నిలిచారు. అయితే అప్పట్లో హీరోలకు మీసం ఉండాల్సిందే అన్న రూల్ లేదు. అందుకే ఆ తరం హీరోలందరూ పాత్రకు అనుగుణంగా మీసాలు లేకుండా కూడా నటించేవారు. అందుకే స్త్రీ పాత్రలు చాలా తేలిగ్గా పోషించగలిగారు. వీరికి స్ఫూర్తిగా నిలిచిన వారు ఉన్నారు. ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. అప్పటి కాలంలో రంగస్థలంపై ఆడవారు కనిపిస్తే పాపంగా ఫీల్ అయ్యేవారు. హవ్వా అని బుగ్గలు నొక్కేసుకునేవారు. దీంతో మగవారే స్త్రీ పాత్రలను పోషించేవారు. వారిలో స్థానం నరసింహారావు, బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు చాలా ముఖ్యం. ఎందుకంటే వీరు లేడీ గెటప్స్ వేయడంలో దిట్ట. అందుకే స్థానం నరసింహారావు తెలుగు నాటక రంగంలో తొలి పద్మశ్రీ అందుకున్నారు. ఈయన రంగస్థలంపై ఎన్నో గొప్ప పాత్రలు చేశారు. కానీ ఆయనకు బాగా పేరు తెచ్చిన పాత్ర మాత్రం సత్యభామ పాత్ర. ఒక సత్యభామే కాదు, చింతామణి లాంటి వేశ్య పాత్రను కూడా ఈయన పోషించి మెప్పించారు. ఆ తర్వాత స్త్రీ పాత్ర ధారణతో మెప్పించిన మహానటుడు బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి. ఆయనకైతే లవ్ ప్రపోజల్స్ కూడా వచ్చాయి. ఆడవారికి మతి పోగొట్టే వయ్యారం శాస్త్రిది. వీరిని ఆదర్శంగా తీసుకుని ఎన్టీఆర్, ANR వెండి తెరపై స్త్రీలుగా అలరించారు. ఆ తర్వాత వీరిని ఆదర్శంగా తీసుకుని మేటి నటులు ఎందరో సినిమాల కోసం అమ్మాయిల పాత్రలు చేస్తున్నారంటే నాటి తరం హీరోలు ఇందుకు స్ఫూర్తి. ఇప్పటికీ కొందరు యంగ్ హీరోలు లేడీ గెటప్స్ వేయటానికి వెనకాడటం లేదు. హీరో సుమంత్, అల్లు అర్జున్, మంచు మనోజ్, విశాల్, విక్రమ్, శివకార్తికేయన్, తాజాగా విశ్వక్సేన్ సైతం లేడీ గెటప్స్ వేశారు. అంతేకాదు, యంగ్ హీరోలు ఎందరో కథ డిమాండ్ చేస్తే అమ్మాయి వేషం కట్టేందుకు సై అంటున్నారు. అయితే దీనికి మూలం మాత్రం ANR, ఎన్టీఆర్ మాత్రమే. మరి మీకు ఏ హీరో వేసిన లేడీ గెటప్ నచ్చిందో Ntr, ANR లేడీ గెటప్స్ మీరు చూశారో లేదో కూడా మాకు కామెంట్ చేసేయండి.